Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నమయ్య జిల్లా, నియర్ మొలకలచెరువు దగ్గర పెద్దతిప్పసముద్రం, మొలకలచెరువు దగ్గర పెద్దతిప్పసముద్రం. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోవచ్చు. మన దగ్గర 365 రోజులు, మన దగ్గర 365 రోజులు HF, Jersey, Holstein, HF cross అన్నీ ఉంటాయి. ఎవరికైనా నచ్చితే ఆవు బట్టి రేట్ ఉంటుందండి. చూడొచ్చు, దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోవచ్చు. మిల్కింగ్ హౌస్ అయితే రెండు పూట్ల మూడు పూట్ల పాలు చూసి తీసుకోవచ్చు. సూడివి అయితే నాలుగు నాలుగు దారులు కరెక్ట్గా ఉంటాయి. గుడ్లమాయ గ్యారంటీ ఇస్తాము. చూడండి, దగ్గరకు వచ్చి పరిశీలించి చూసి తీసుకోండి. ఒక ఆవు, దాని మిల్క్ కెపాసిటీ, ఎన్ని డేస్ టైం ఉందో చెప్తాను. ఇది చూడండి, టాప్ బ్రీడ్ HF చూసుకోవచ్చు, ఫేస్ క్వాలిటీ. ఇది తొలిసూరికి. చూడొచ్చు అడ్డర్ క్వాలిటీ ఎంత. హే! మంచి సైజ్, హెవీ సైజ్ అండి. చూడండి, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇంకా ఒక 10 రోజులు టైం ఉంది. తొలిసూరుకి 10 పిండింది. ఇప్పుడు 12 లీటర్స్ ఎక్స్పెక్టేషన్ టైంకి, రోజుకి 24 లీటర్లు. చూసుకోవచ్చు అడ్డర్ మీరే. లూజు, అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది. ఇది రోజు మీద 24 లీటర్లు గ్యారెంటీ అండి. Top breed HF, heavy size. Udder ఇంకా 10 రోజులు ఉందండి టైం వచ్చేకి. ఇది రోజు మీద 24 లీటర్లు ఎక్స్పెక్టేషను. ఇది అర్ధగడ సేమ్. ఇది సెకండ్ లాక్టేషన్ HF శోకం అండి, చూసుకోవచ్చు. ఇది టైం 10 10 పిండింది. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్కి 20 లీటర్లు. ఇప్పుడు సెకండ్కి 24 లీటర్లు ఎక్స్పెక్టేషను. ముందు తొలిసూరులో 20 పిండింది రోజుకి. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎంత నీట్గా ఉంది. చూడండి, లూజు లూజు గీజు ఏం మాట్లాడే పనిలేండి. హెవీ సైజు, మంచి కలర్ అండి. చూడొచ్చు అడ్డర్ క్వాలిటీ. హై, అడ్డర్ నీట్గా ఉంది. ఇది మంచి సైజ్ అండి. ఇది రోజు మీద 24 లీటర్ల ఎక్స్పెక్టేషను. హై, ఇది అర్ధగాడండి, హోలిస్టిన్ బ్రీడ్. హోలిస్టిన్లో ABS semen. చూసుకోవచ్చు ఫేస్ క్వాలిటీ, తలకాయ ఎంత. ఇది రోజు మీద తొలిసూరు 20 లీటర్లు పిండిందండి. ఇది హెవీ సైజు. హై, చూడొచ్చు అడ్డరు, అడ్డర్ క్వాలిటీ ఎంత నీట్గా ఉంది. వరుస అంత బాగుంది, చూడొచ్చు.
ఇది రోజు మీద 20 లీటర్లు ఎక్స్పెక్టేషన్. చూడొచ్చు లూజు ఎంత ఉంది. ఇంకా ఒక 10 రోజులు టైం ఉందండి. హెవీ సెమను, మంచి సైజు. ఇది 20 లీటర్లు గ్యారెంటీ అండి. హే, ఈ మూడు సెకండ్ లాక్టేషన్ హెవీ సైజులో, ఈ మూడు పెద్ద సైజులో. ఇది చూడొచ్చు, ఇది అర్ధగడ, రెండే సూలు. ఇది తొలిసూరికి 7-8 పిండింది. చూడొచ్చు అడ్డర్ క్వాలిటీ ఎంత బాగుంది. ఇంకా ఒక 10 రోజులు టైం ఉంది. హే, రోజు మీద 16 లీటర్లు అయితే గ్యారంటీ. హే, చూడండి లూజు వాటము బాగుంది. ఇది రోజు మీద 16 లీటర్లు గ్యారంటీ. హే, మంచి కలరు, అర్ధగడ, తినేది తాగేది బాగుంది. ఫేస్ క్వాలిటీ ఎంత చూసుకోవచ్చు. ఇది టైంకి 8-8 లీటర్లు. హే, చూడండి అడుగు ఎట్లుందో, కాడ గీడ బాగుపడింది. హే హే, చూసుకోవచ్చు. లూజ్ ఇంకా ఉందండి. ఇది రోజు మీద 16 లీటర్లు గ్యారెంటీ అండి. ముఖాల సైజు నాణ్యంగా ఉంది. హే, ఇది జెర్సీ. ఇది అర్ధగడ రెండో సూలు చూసుకోవచ్చు. ఇది తొలిసూరికి 7-7 పిండిందండి. చూడొచ్చు అంటారు. హే, ఇంకా లూజ్ ఉంది, వారంలో ఎప్పుడైనా వినొచ్చు. హే హే కదా, హే హే, ఇది రోజు మీద 14 లీటర్లు గ్యారంటీ. అడ్డర్ క్వాలిటీ ఎంత బాగుంది. హే, చూసుకోవచ్చు. హే, రోజు మీద 14 లీటర్లు అండి. ఆమా హే, ఇది వచ్చి హెవీ సైజు. ఇది ఇంకా 20 డేస్ టైం ఉంది. చూసుకోవచ్చు ఫేస్ క్వాలిటీ ఎంత. హే, ఇది టైంకి 10-10 అండి. ఇంకా 20 రోజులు నెల టైం ఉంది. చూడొచ్చు హెవీ సైజు. ఇది ఇంకా 20-25 రోజులు టైం ఉంది. హే, సాకుడానికి మంచిదండి, హెవీ సైజ్ ఆవు. ఇది 20 లీటర్లు పక్కా. హే, ఇది నాలుగు పళ్ళు తరపు అండి. ఇది 9-10 ఎక్స్పెక్టేషను. జున్ను పాలు ప్రజెంట్ 6-7 ఉంది. ఈరోజు రెండో రోజు. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ. హే కదా, హే, అడ్డర్ క్వాలిటీ భారీగా ఉందండి. రైదూడ ఆడలేగా. హే, చూసుకోవచ్చు ఆడలేగండి. నాలుగే పళ్ళు, రెండు పళ్ళు నుంచి నాలుగు పళ్ళకి వచ్చింది. హే, అడ్డర్ అయితే నీట్గా ఉంది. హే, చూడండి ఈనిందండి. ఈరోజు రెండో రోజు. ఇది 10 లీటర్ల ఎక్స్పెక్టేషను, 9-10. ప్రజెంట్ 6-7 ఉంది జున్ను పాలు. ఇంకా 1 వీక్ టైం పడుతుందండి పాలు కుదురుకోవాలంటే.
చూడండి ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మన దగ్గర ఏడు ఆవులు ఉన్నాయి, HF, Jersey, హోలిస్టను. చూడండి, మన దగ్గర అన్ని రకాలు ఉన్నాయి. ఆవు బట్టి రేటు. ఆవు బట్టి రేటు ఉంటుంది. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోవచ్చు. మన దగ్గర నచ్చకపోయినా అండి, వేరే వాళ్ళ దగ్గర అయినా చూసి తీసిస్తాము. మంచి సైజు బ్రీడ్లు ఉంటాయి మన దగ్గర, చూడొచ్చు.